ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు చెక్ పోస్ట్ నుంచి hundred Feet road అండి. గురుకుల్ స్కూల్కి, సాయికృష్ణ డిగ్రీ కాలేజ్కి వెళ్ళే hundred Feet road. మీరు చూసేది వచ్చేసి forty Feet road. ఈ hundred Feet రోడ్కి మీకు లెఫ్ట్ సైడ్ కనిపించేది వచ్చేసి సిమెంట్ షాప్ అయితే ఉంది మెయిన్ రోడ్కి. లొకేషన్ అయితే మీరు ఈజీగా అయితే గుర్తుపట్టగలుగుతారు. ఈ రోడ్ అండి, ఇది వచ్చేసి మనకు forty feet road, east facing plot అయితే సేల్ వచ్చింది. Twenty into sixty size, two point seven five cents. మనకు ఆ వెహికల్స్ వెళ్ళేదే main road, hundred feet road. Main రోడ్డుకి మనకు ఒక సిక్స్త్ ప్లాట్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకు బీకే సింగ్ డూప్లెక్స్ హౌసెస్ అండి, Sindhu estate. Duplex house back side మనకు ప్లాట్ అయితే ఉంది. ప్రజెంట్ కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు. ఓనర్ ప్రైస్ వచ్చేసి మనకు ఫార్టీ వన్ ల్యాక్స్ చెప్పారండి టోటల్ బిట్. ప్రైస్ కూడా నెగోషియేషన్ చేస్తా ఉన్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేస్తే డైరెక్ట్ ఓనర్తో డీల్ అయితే ఉంటుంది. కర్నూలు సంబంధించి మరిన్ని ఇలాంటి ప్రాపర్టీలు ఏదైనా సేల్ ఉంటే మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా యాడ్ అయితే చేస్తాం, ఎలాంటి మనీ కూడా తీసుకోకుండా మన ఛానల్లో.